తెలియదు, నువ్వే ఇక్కడికి రా.
నేనా? జరుగుతుంది.
నువ్వే ఇక్కడికి రా అందియటానికి.
జరుగుతుంది.
ఆ,
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః.
ఓం
ఓం భువనేశ్వర్యై నమః.
ఓం మహాలక్ష్మీదేవ్యై నమః.
పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాంబికాం. అరుణాం కరుణాతరంగితాక్షీం కుశపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యే విభావయే భవానీం.
పద్మాసనస్థాం
హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేవ పద్మావరాంగీం
సర్వాలంకారయుక్తాం సతతమపదా భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం
సకుంకుమ విలేపనామణికచుంబికస్తూరికాం
అశేష జనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం
జపాకుసుమ భాసురాం జపవిదే స్మరాంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
శ్రీమాతా శ్రీ మహారాణి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత
విద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల
కోదండ పంచసన్మాత్ర సాయక విచారణ ప్రభాపూర మంజరి బ్రహ్మాండ మండల
చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ కురువింద్ర మణిశ్రేణి కనత్కోటీర మండిత
అష్టమీ చంద్ర విభ్రాజ కలకస్థల శోభిత ముఖచంద్ర కలంకార
మదనస్వర మాంగళ్య గృహతోరణ చింతిత వజ్రలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన
చంపక పుష్పాభ నాసారత్న విరాజిత ఆరాటాంగి
కదంబ మంజరీ గుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోపమండల
పద్మరాగశిలాలస్య పరిభావి కపోల నవ విక్రమ బింబశ్రీ భాగధారిణి.
మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేబర కులామృతైకరసిక కుల సంకేతపాలిని.
మూలమంత్రాత్మిక మూలకూట త్రయకళేబర కుల సంకేత పాలిని. కులాంగన కులాంగస్థ కౌళిని కులయోగిని అకుల సమయాగ్రస్త సమయాచార తత్పర.
మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని.
ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి.
తటుల్లిత సమరుచి షట్పకోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విశతంతుతనీయసి.
భవానీ భవనారణ్య భవారణ్య కుఠారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని.
భక్తిప్రియ భక్తిగమ్య భక్తి వస్యాభయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయిని.
శాంకరి శ్రీకరి సాధ్వి శరతచంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన.
నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్యబుద్ధ నిర్వద్య నిరంతర.
నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమదన నిర్మద మదనాశిని.
నిశ్చింత నిర్మమకార నిర్మోహ మోహనాశిని నిర్మమ
రమా రాకేంద్ర వదన రతి రూప రతి ప్రియ రక్షాక్షరి రాక్షసగ్ని రామ రమణ లంపట.
కామ్య సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు.
సువర్ణ రజిత సుందర గిరులు అనంత కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు ద్వీపానికి మహానిధులు. భూతములు యాజమాన్యాలు ప్రవాళశాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహా చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనముల గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దేవుని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు కనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో.
మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి సౌందర్యానికి
దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా ఉంది మణిద్వీపములో. దేవతను నిత్యము గొలచి మనసర్పించి సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము. చుట్టూనే పెట్టండి. మహానిధులు అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు దేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమ సుందరగిరులు అనంతదే పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. నిధులు యక్ష కిన్నెర ఆకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలాభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహాగీతాలు కనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు, సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి శాశ్వత స్థానం. చింతామణుని ద్వీపము సర్వేశ్వరి నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అప సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు.
ముందు ఎర్ర పెట్టండి, తర్వాత పెట్టండి.
బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలశిత శోభితలింగం.
కొబ్బరికాయలు కొట్టే అది మళ్ళీ మూడు తెచ్చి.